హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ రోజైతే ఇంట్లోనే పర్ఫెక్ట్గా బనానా చిప్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చూపించబోతున్నాను. ఇంతవరకు మేము చూడలేదు, తెలియదు, రాదు అనుకునే వాళ్ళకు కూడా నాకు తెలిసిన టిప్స్తో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ బనానా చిప్స్ కోసం అయితే ఇలా కచ్చిగా ఉన్న అరటికాయలను తీసుకోవాలండి. అలాగే బనానా స్లైసర్ని తీసుకోవాలి. ఇంకా పీల్ తీయడానికైతే పీలర్ని, పీలర్ కనుక లేకపోతే నైఫ్తో కూడా మనం బనానాకి పొడుగ్గా ఘాట్లు పెట్టేసి మనం ఆ పైన ఉన్న తొక్క అనేది తీసేయొచ్చండి. కానీ అలా తీసిన వాటితోటి పర్ఫెక్ట్గా బనానా చిప్స్ షేప్ అనేది రాదు. పీలర్తో తీసిన వాటి అయితే షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి, రౌండ్గా వస్తుంది. అందుకే నేనైతే పీలర్తోనే తీస్తున్నాను. చూడండి రెండింటి యొక్క డిఫరెన్స్ ఎలా ఉందో. నన్నడితే అయితే ఇలా పీలర్తో తీసుకోవడమే బెస్ట్ అండి. పీలర్ తోటి పైన ఉన్న గ్రీన్ కలర్ అంతా పోయి white colour banana white colour కనిపించే వరకు మనము పీలర్తో పైన ఉన్నంతా కూడా తొక్క తీసేసి ఆ తర్వాత రెండు వైపులా కొనలను కట్ చేసుకోవాలి. చూడండి రెండింటి యొక్క డిఫరెన్స్ చూపిస్తున్నాను. మనం ఎన్నైతే బనానా చిప్స్ చేయాలనుకుంటున్నామో అన్ని అరటికాయలను మొత్తం కూడా పీల్ తీసేసి ఇప్పుడు వీటిని మొత్తం కూడా వాటర్లో వేసుకోవాలి. అంటే బనానాస్ మునిగే వరకు అయితే వాటర్ తీసుకోవాలి. దాంట్లో ఒక టీ స్పూన్ అంతా ఉప్పు, ఇంకా హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకున్నాను. దీనివల్ల ఏంటి అంటే బనానా చిప్స్కి మంచి కలర్ వస్తుంది. దాంతోపాటు ఆ సాల్ట్ వేయడం వల్ల లోపల వరకు వెళ్ళి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలాగే చేయండి. ఇలా కొనలను కట్ చేసి మనం మొత్తం కూడా వాటర్లో మునిగే వరకు వేసేసుకోవాలి. ఇప్పుడైతే మనము ఇవి ఫ్రై చేయడానికి ఒక కడాయి పెట్టేసుకొని మామూలుగా మనం జంతికలను ఎలా ఫ్రై చేస్తామండి, కడాయిలో హాఫ్ వరకు మనము ఆయిల్ వేసేసుకోవాలి. బాగా హీట్ అవ్వాలండి ఆయిల్. ఆ లోపు అయితే చూడండి ఇలా ఒక చిన్న బౌల్లో ఒక గ్లాస్ వాటర్, అలాగే దాంట్లో హాఫ్ టీ స్పూన్ అంత ఉప్పు, పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకున్నాను. నేను ఆల్రెడీ బనానాస్ని ఉప్పు పసుపు కలిపిన వాటర్లో వేసుకున్నాను కాబట్టి ఈ వాటర్లో తక్కువ ఉప్పు అనేది వేసుకున్నాను. ఇప్పుడు మనం స్లైసర్కి ఏం చేయాలి అంటే ఇలా ఆయిల్ అనేది అప్లై చేయాలండి. దీనివల్ల మనము బనానాని తురిమేటప్పుడు మనకి ఈజీగా డ్రాప్ అయిపోతాయి. ఇప్పుడు వాటర్లో ఉన్న ఒక్కొక్క బనానాని తీసుకొని ఇలా చూడండి, నేను వీడియోలో చూపించినట్లు నూనెను బాగా వేడి చేసుకున్న తర్వాత మంటను కొంచెం స్లోగా చేసేసుకొని ఈ బనానా స్లైసర్ని కడాయికి కొంచెం పైన పెట్టేసుకొని ఇంకా ఈ బనానాస్ని కూడా నేను చూపించినట్లు కొంచెం క్రాస్గా పెట్టుకొని తురుముకోవాలి. వాటి వల్ల ఏంటి అంటే మనకి బనానా చిప్స్ షేప్ అనేది పెద్దగా వస్తాయి. వద్దు అనుకుంటే మామూలుగా బనానాని మనము స్ట్రైట్గానే పెట్టుకుంటే రౌండ్గా వస్తాయి. నేనైతే ఇలా కొంచెం క్రాస్గా పెట్టుకొని తురుముకున్నాను. ఇలా డైరెక్ట్గానే తురమాలండి, దానివల్లనే మనకి బనానా చిప్స్ అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. అసలు టెన్షన్ పడొద్దు, భయపడొద్దు, ఏమీ కాదు. బాగా నూనెను వేడి చేసుకున్న తర్వాత కొంచెం మంటని స్లోగా చేసుకొని ఇదే ప్రాసెస్లో చేయాలి. మధ్య మధ్యలో బనానాస్ అలా అతుకున్నట్లయినట్లయితే మనం వెంటనే మనం బనానాని కొంచెం నూనెలో అద్దుకొని మళ్ళీ తురుముకోవాలి. తురిమేటప్పుడు జాగ్రత్త అండి, తురిమిన వెంటనే మనం ఒకదానికొకటి అతుకోకుండా కలుపుకోవాలి. నెక్స్ట్ వేసిన వెంటనే బబుల్స్ ఫుల్గా ఉంటాయి, ఆ తర్వాత బబుల్స్ కొంచెం తగ్గుతూ ఉంటుంది. ఇలా seventy percent banana chips prepare అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పసుపు ఉప్పు వాటర్ని ఒక టేబుల్ స్పూన్ నిండా తీసుకొని ఇలా వేసుకోవాలి. దానివల్ల ఏంటి అంటే మనకి మంచి కలర్తో పాటు టేస్ట్ అనేది కూడా కొంచెం సాల్టీగా వస్తాయి. ఇలా మనం వాటర్ వేసిన వెంటనే ఫుల్గా మనకి బబుల్స్ వస్తాయండి. సౌండ్ కూడా ఫుల్గా వస్తుంది. ఇక్కడే కొంచెం భయం వేస్తుంది, అసలు భయపడదు. ఒక నిమిషంలో మళ్ళీ నూనె అంతా కూడా నార్మల్ అయిపోతుంది. చూడండి ఎంత కూల్గా అయిపోయిందో నూనె. ఇంకా బనానా చిప్స్ అస్సలు నూనెని పీల్చుకోవు. ఇలా కంప్లీట్గా అయిన తర్వాత కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయిన తర్వాత ఇప్పుడు మనము వేరే బౌల్లోకి తీసుకోవడమే. నేనైతే ఇక్కడ జాలీలో వేసుకుంటున్నాను, తర్వాత ఒక బౌల్లో వేసుకుంటాను. చాలా ఈజీ అండి, అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేయాలి. సౌండ్ విన్నారు కదండి ఎంత క్రిస్పీగా క్రంచీగా ఉందో, చూస్తుంటేనే మీకు అర్థమైపోవచ్చు. తీసే కన్నా ముందు ఒకసారి అలా చెక్ చేసుకుని తీసుకుంటే బెస్ట్. నెక్స్ట్ చూడండి, ఇలా కచ్చి అరటికాయలతో కూడా మనం బనానా చిప్స్ని చేసుకోవచ్చండి. షేప్ అనేది చిన్నగా వస్తాయి అంతేకాని టేస్ట్ ఏ మార్పు ఉండదు, చాలా టేస్ట్గా ఉంటాయి. నేను మధ్య మధ్యలో నూనె అలా అద్దుకుంటూ చేస్తున్నానండి, మీరు అలా చేయకండి, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి అలా మధ్యలో డైరెక్ట్గా వేడిగా ఉన్న నూనెలో అద్దుకుంటున్నాను. మీరైతే బనానాకి బనానాకి మధ్యలో నూనెని స్లైసర్కి అప్లై చేయండి. చూడండి ఇలా క్రాస్గా పెట్టుకున్నట్లయితే షేప్ అనేది పెద్దగా వస్తుంది. ఇంకో విషయం, మీకు కనుక ఇలా డైరెక్ట్గా నీటిలో నుంచి అరటికాయలను తీసి తురమడం కష్టం అనిపిస్తే, భయం అనిపిస్తే ముందే తీసేసి ఇలా మనం క్లాత్తో తుడిచిన తర్వాత స్లైసర్ తోటి తురుముకోండి. లేదనుకుంటే డైరెక్ట్గా మనం అప్పటిదప్పుడే పీల్ని తీసేసి కూడా చేయొచ్చండి. చూడండి మనం కట్ చేసి పెట్టుకొని వేద్దాం అనుకుంటే ఎలా అవుతాయంటే మొత్తం అతుక్కుంటాయండి. ఇంకా బనానా చిప్స్ అనేటివి ఇలా విడివిడిగా రావండి, షాప్లో మాదిరిగా రావాలి అనుకుంటే ఈ ప్రాసెస్లోనే చేయాలి. చూడండి ఏం చక్కగా మనం ఇలా స్టోర్ కూడా చేసుకోవచ్చు, చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. చాలా హెల్తీ అండి, పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు.
అందరూ బాగున్నారా? మా అమ్మ అయితే నా కోసం నా ఫేవరెట్ బనానా చేసింది. మరి చూద్దాం ఎట్లుందో.
మా ఇన్ను పాపకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. చేసినప్పుడల్లా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తీసుకెళ్తుంది, వాళ్ళ పేరెంట్స్కి తెలియదంట.
ఫుల్ క్రంచీ. నాకు
చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్ కూడా రెండు రెండు బాక్సులు పెట్టి పంపిస్తుంటాను.
నాకు చాలా ఇష్టం బనానా చిప్స్.
ఈ బనానా చిప్స్ అయితే ఇన్ను ఫేవరెట్ అండి. ఇంకా నేను ఇంట్లో ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాక ఇంట్లో వాళ్ళందరూ ఫేవరెట్ అయిపోయింది. అలా చేస్తుంటే ఇలా తినేస్తున్నారు. ఇంతకు మీకు నచ్చాయా లేదా అన్నది కామెంట్లో ఖచ్చితంగా పెట్టండి. ఒక్కసారి ట్రై చేస్తే సెకండ్ టైంకి మీకే అర్థమైపోతుందండి. చాలా అంటే చాలా ఈజీ.
తప్పకుండా ట్రై చేయండి దోస్తులు, ఫుల్ బాగుంది.
ఎప్పుడు బయట నుంచి చిప్స్ కొనడం కాకుండా ఇలా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుందండి.
చాలా అంటే చాలా బాగుంది దోస్తులు.
చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్తీ కూడా కదా. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you అండి.